మేడం వచ్చేసి ఈ గేదెలకు milking machine పెడుతున్నారు. వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ చేసి తీస్తున్నారు. చూడండి ఒకసారి. ఎందుకంటే గేదెలకు కూడా milking machine అనేది ఉపయోగపడదు అనేది చాలామంది అపోహని నేను వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. ఒకసారి మీరు చూడండి, చూడండి క్లియర్గా పెట్టడం, పాలు కూడా పర్ఫెక్ట్ వస్తున్నాయి చూడండి ఒకసారి. raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలామంది రైతులు వచ్చేసి నన్ను పదే పదే అడుగుతున్న క్వశ్చను, గేదెలకు milking machine అనేది పనిచేస్తుందా పనిచేయదా అనేది. 100% గేదెకు milking machine ఇక్కడ ఈ raithu పెట్టడం జరిగింది. గేదె కూడా ఏ ఇబ్బంది పెడతలేదు, స్టడీగా నిలబడ్డది, చూడడానికి కూడా మనకి ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, పాలు కూడా దారలాగా పర్ఫెక్ట్ వస్తున్నాయి. కాబట్టి గేదెలకు milking machine వస్తుందా రాదా అంటే దీన్ని బట్టి చూస్తే వస్తుందని మనం చెప్పొచ్చు. ఇక్కడ మన వెనకాల ashok reddy గారు ఉన్నారు. ashok reddy గారు ఈ గేదెలకు milking machine అనేది ఎప్పటి నుంచి ఉపయోగిస్తున్నారు, మరి ఎక్కడి నుంచి తీసుకున్నారు, దాని ఖరీదు ఎంత, మరి దాని ఉపయోగాలు ఏ విధంగా ఉన్నాయి, మరి క్లీనింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుందా, ఎంత HP motor ఉపయోగిస్తున్నారు అనే విషయాలు మొత్తం మనము ashok reddy గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ashok reddy గారు, మీరు milking machine ఉపయోగిస్తున్నారు కదా, ఆ milking machine గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి ప్రాంతం ఎక్కడ ఒకసారి డీటెయిల్గా మన రైతులకు చెప్పండి.
అవును, మాది ఎన్టీఆర్ డిస్టిక్, చందర్లపాడు మండలం, కాండ్రపాడు.
పాండ్రపాడు మండలం వచ్చేసి.
చందర్లపాడు మండలం.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఈ milking machine అనేది గేదెలకు పెడుతున్నారు?
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుంది, 1 ఇయర్ నుంచి పెడుతున్నారు. అయితే చాలామంది రైతులు వచ్చేసి గేదెలకు milking machine పెట్టాలంటే ఇబ్బంది పడుతుంటారు, milking machine అనేది గేదెలకు సెట్ కావంటారు. మరి మీరు ఎట్లా దాంట్లో సెట్ చేసుకున్నారు?
అయ్యే మామూలుగా ఒక 10 రోజులు అట్లా ఇట్లా ఇబ్బంది పెడతాయి. తర్వాత ఏముండదు, అవి అలవాటు అవుతాయి.
10 రోజులు ఇబ్బంది పెడతాయి
10 రోజులు ఇబ్బంది పెడతాయి. కొన్ని అయితే ఎమ్మటే అసలు ఇబ్బంది కూడా పెట్టవు.
ఇవన్నీ.
కొన్ని ఎమ్మటే అదురు లేకపోతే ఎమ్మటే పెట్టుకుంటాయి.
ఇప్పుడు మీ దగ్గర మొత్తం టోటల్ ఎన్ని గేదెలు ఉన్నాయి?
మా కాడ 15 శాలతీలు ఉన్నాయి.
ఆహా, టోటల్గా అన్నిటికీ ఇప్పుడు మిల్కింగ్ ఇచ్చే ప్రతిదానికి మీరు మిల్కింగ్ మిషన్తోనే తీస్తారు.
అన్నిటికీ పెట్టిందే, అన్నిటికీ పెట్టినాము. కాకపోతే సూడి అయ్యి ఆఫ్ చేసినాం. అన్నిటికీ మిల్క్ మిషన్
ఓకే, ఈ మిల్క్ మిషన్ పెట్టి పాలు తీయడం వల్ల చివరి దార వరకు పాలు వస్తాయా? అంటే చివరి వరకు వస్తాయి.
వస్తాయి, మొత్తం వస్తాయి. కొద్దిగా అవుతాయి, కొసదారులు అవుతాయి, అవి దోళ్ళకు వదిలేస్తాయి.
బ్లడ్ వచ్చుకోమో అవన్నీ ఏం లేవు కదా,
బ్లడ్ అసలు మనం తీస్తేనే ఇబ్బంది, అది తీస్తేనే హాయి వాటికి.
అది ఇస్తేనే హాయిగా ఉంటుంది. ఆహా,
అలవాటు అయితే అది తీస్తేనే హాయిగా ఉంటుంది వాటికి.
ఆహా, ఇప్పుడు milking machine తీసుకొని మీరు 1 ఇయర్ అవుతుంది అన్నారు కదా, మెయిన్గా ఈ milking machine అనేది ఎక్కడ తీసుకున్నారు మీరు?
విజయవాడ భవానీపురం dairy Mitra
Dairy Mitra వాళ్ళ దగ్గర తీసుకున్నారు. ఆహా, మీరు తీసుకున్నప్పుడు ఇక్కడ సెటప్ మొత్తం వాళ్ళే చేసిపోయారా? ఇక్కడ వచ్చి ఈ సెటప్ అంతా?
వాళ్ళే చేశారు మొత్తం.
ఆహా,
అంటే మిషన్ బిగించారు, కరెంట్ కలెక్షన్ మనం అంత ముందే లాక్కున్నాం, దాని నుంచి సరిపోయింది.
అంటే మిషన్ బిగించి వెళ్ళినప్పుడు మీకు ఏ విషయాలు చెప్పారు? అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు?
ఎటువంటిదంటే క్లీనింగ్ చేసుకోవటం ఎలా చూపించారు. అది పైనది తడవకూడదు, కొద్దిగా వానకు తడవకూడదు అని చెప్పి, నీళ్లు పడకూడదు అని చెప్పారు.
ఇంకంతే.
మీకు దీంతో పాటు milking machine తీసుకునేటప్పుడు మీకు ఎంత HP motor ఇచ్చారు?
1 HP.
1 HP motor ఇచ్చింది.
1 HP.
1 HP అది సింగిల్ బకెట్కి వస్తుందా, డబల్ బకెట్కి వస్తుందా?
Double బకెట్కి వస్తుంది, సింగిల్ బకెట్కి వస్తుంది.
డబల్ బకెట్కి వస్తుంది, సింగిల్ బకెట్కి వస్తుంది. అయితే మీరు ఈ milking machine ఫస్ట్ తీసుకున్నప్పుడు మీకేమన్నా ఇబ్బంది అనిపించిందా? ఈ గేదెలు కొద్దిగా సతాయిస్తాయని మనం ముందే మాట్లాడుకున్నాం కదా.
ఫస్ట్ 4 రోజులు మా ఎందుకు అనిపించింది, తర్వాత హాయ్ అనిపించింది.
మళ్ళీ మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తుంది దాంట్లో?
ప్రాబ్లం ఇంతవరకు రాలే, 1 ఇయర్ నుంచి పెడుతూనే ఉన్నాం.
అంటే వాళ్ళు మీకు ఇచ్చేటప్పుడు వారంటీ గ్యారంటీ ఏమన్నా?
1 ఇయర్ వారంటీ అన్నారు.
ఆహా, దేంట్లో?
మిషన్లో కానీ బకెట్లో కానీ దేంట్లో అయినా సరే
ఆహా, అంటే మనకు రీప్లేస్మెంట్ చేస్తారా, దాన్ని రిపేర్ చేస్తారా?
రిపేర్ చేస్తాం.
రిపేర్ చేసి ఇచ్చేస్తారు. మనకు మోటార్ వచ్చేసి repair చేస్తారు, రిపేర్ చేస్తారు.
1 HP motor మామూలుగా రిపేరే,
ఓకే, అయితే మీకు ఇప్పటివరకు ఏ ప్రాబ్లం రాలా?
ఏ ప్రాబ్లం రాలే.
అంటే మీకు ఇక్కడ ఈ milking machine ఇచ్చే ముందు ఈ కరెంటు ఇంత ఉంటే బాగుంటుంది, కరెంటుకు మనము ఎన్సిబి పెట్టుకుంటే బాగుంటుంది, అట్లా ఏమన్నా చెప్పిన వివరాలు మీకు?
లేదు, అంతకుముందే ఫ్యాన్లు పెట్టుకోవటానికి అట్లా కరెంట్ పెట్టినాం, దానికి పాల మిషన్ తెచ్చాం.
మీకు సరిపోయేటంత కరెంట్ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. 1 ఇయర్ నుంచి మీరు ఈ milking machine ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఈ milking machine ఇక్కడ చూసుకుంటే ఇది ఎన్ని లీటర్లు ఈ బకెట్ వచ్చేసి?
25 లీటర్లు, కాకపోతే 18 లీటర్లు తీసుకోవాలి.
25 లీటర్లు, కాకపోతే 18 లీటర్ల వరకే పాలు తీయాలి.
క్యాన్ నిండిపోస్తే మళ్ళీ ఇటు వెళ్ళిపోతాయి, రిటర్న్ వెళ్ళిపోతాయి, కిందకి వారిపోతాయి.
ఓకే ఓకే. ఇప్పుడు చాలామంది ఈ milking machine గేదెలకు పెట్టడమే ఇబ్బంది అనుకుంటే మీ దగ్గర చూస్తే మీ అమ్మగారు పెడుతున్నారు, మీ మేడం కూడా పెట్టేటట్లుంది. అది ఎట్లా తొందరగా అలవాటు చేసారు వాటికి?
అందరూ పెడతారు,
అంటే మీరేమన్నా
మేమేం చేయలేదు అసలు వాటికి. అమౌంట్ ఫస్ట్ టైమే పెట్టుకోండి, ఫస్ట్ టైమే పెట్టుకోండి,
ఫస్ట్ టైమే అట్లా ఏ ఇబ్బంది పెట్టట్లేదు అవి.
ఏమంది ఏమీ లేదు.
సరే, మీరు ఇప్పుడు నెక్స్ట్ ఒక
ఇబ్బంది పెడితే ఏమన్నా తాళ్ళు గిళ్ళు కడితేనే ఇబ్బంది పడుతుంది.
ఆహాహా, అంటే ఆ దాయి కట్టడం అంటారు కదా, ఎంకి సైడ్ తాడు కట్టడం, కాళ్ళకు తాడు కట్టడం,
దాయి కట్టడం, కర్ర తీసుకొని నిలబడటం, ఇదన్నీ చేసేసరికి మిషన్ సౌండ్ వచ్చేసరికి భయపడుతుంది.
ఆహా, ఏమంటలేవు.
డైరెక్ట్గా పెడితే అసలు ఏమంటలే.
మీ గేదెలు ఎక్కడ మీరు లోకల్ ఏరియాలో తీసుకున్నారా, బయట నుంచి తీసుకొచ్చిరా ఇవి?
లోకలే, కొన్ని ఇంటి ఉన్నాయి.
లోకల్ ఏరియా. ఆహా, వీటికి ఇంతకుముందు మిషన్ అలవాటు ఉన్నదా?
లేదు లేదు,
మీరు తీసుకున్న వాళ్ళ దగ్గర అడిగినరా ఇంతకుముందు మిషన్ అలవాటు?
అసలు ఎక్కడా లేదు మిషన్ అలవాటు, మేము చేయటమే.
మీరు చేయడమే. ఆహాహా, ఓకే. దీంట్లో ఇంకోటి milking machine ద్వారా తీసినప్పుడు ఈ ఫ్యాట్ వేసినప్పుడు ఏమన్నా తేడా ఉంటుందా?
అసలు అట్టేముండదు,
అట్లే ఉండదు, మనం చేతులతో తీసినట్టే పర్ఫెక్ట్గా ఉంటుంది.
పర్ఫెక్ట్గా ఉంటుంది. మన చేతుల కన్నా కొద్దిగా నీళ్ళు గారి పడతాయి, దాంట్లో చుక్క నీళ్ళు గారదు, ఏదైనా డస్ట్ కానీ ఏది రాదు.
ఓకే, మీకు ఇక్కడ ఈ పైపు ఇవన్నీ ఇవి ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చెప్పిరా వాళ్ళు?
చెప్పారు, మొత్తం లాక్కొని బ్రష్లు ఉన్నాయి, బ్రష్లు ఇచ్చారు, వాళ్ళే ఇస్తారు, కంపెనీ వాళ్ళే ఇస్తారు.
ఎవరు ఇస్తారు? వాళ్ళే ఇస్తారా బ్రష్లు? ఆ బ్రష్లతో ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి ఇవి?
మనకు అర్థం అవుతుంది పైపులకులో క్లీన్ చేసుకోవటం
కొద్దిగా పాసి పట్టినట్టు ఎర్రగా వస్తున్నప్పుడు వారానికి 15 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి బాగు చేసుకోవటం.
మామూలుగా నీళ్ళతో క్లీన్ చేసుకుంటే ఏమీ ఉండదు.
నీళ్ళతో కొద్దిగా సరిపేసి నీళ్ళతో చేసుకుంటే
అమ్మటే ఎట్నే తీసేటప్పుడు ఏదన్నా ఆగిపోతే మర్చిపోతే అప్పుడు కొద్దిగా పేరుకుంటే అప్పుడు క్లీన్ చేసుకోవాలి.
అంటే వేడి నీళ్ళతో చేసుకోవాలన్నా మనకు మామూలు
సన్నీళ్ళే.
కూలింగ్ నీళ్ళే, గబ్బులో నీళ్ళతోటి క్లీన్ చేసుకోవచ్చు.
కూలింగ్ నీళ్ళతో చేసుకోవచ్చు. మీకు ఎంత టైం సేవ్ అవుతుంది milking machine తీసుకోవడం వల్ల? అంటే మీరు ఇంతకుముందు చేతులతో తీసేవాళ్ళు కదా, ఈ milking machine
చేతులతో తీసినా గంట పట్టేది, ఇప్పుడు ఒక అరగంటలో అయిపోద్ది.
అరగంటలో అయిపోతుంది. అంటే ఒక అర్ధ గంట మీకు సేవ్ అవుతుంది.
సేవ్ అయిపోద్ది.
ఆహా, ఇంతకుముందు
ఇప్పుడు మరిన్ని గేదెలు ఉన్నాయి అనుకో, ఇంకొక ఇట్లాంటి క్యాన్ ఇంకోటి తెచ్చుకుంటే రెండు గేదెలు
రెండింటికి పెట్టుకోవచ్చు.
2 గంటలు.
ఒకసారి తీసుకోవచ్చు.
ఆహా, మీకు అది సేఫ్ అనిపిస్తుంది ఇప్పుడు. ఇది ఒకసారి మరి పెట్టి చూపియండి. మామూలుగా అయితే జెంట్స్ ఈ గేదెలకు మిల్కింగ్ మిషన్ పెట్టడమే కష్టమైతే ఇక్కడ చూడండి మేడం వచ్చేసి ఈ గేదెలకు మిల్కింగ్ మిషన్ పెడుతున్నారు. వాళ్ళు పర్ఫెక్ట్గా సెట్ చేసి తీస్తున్నారు చూడండి ఒకసారి. ఎందుకంటే గేదెలకు కూడా milking machine అనేది ఉపయోగపడదు అనేది చాలా మంది అపోహని నేను వచ్చిన తర్వాత నాకు అర్థమైంది. ఒకసారి మీరు చూడండి, చూడండి క్లియర్గా పెట్టడం, పాలు కూడా పర్ఫెక్ట్ వస్తున్నాయి చూడండి ఒకసారి. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ విధంగా పెడుతున్నారు?
1 మంత్ అవుతుంది.
1 మంత్ అవుతుంది.
ఈ గేదె అలవాటు 1 మంత్.
ఈ గేదె అలవాటు అయ్యి 1 మంత్ అవుతుంది.
1 మంత్
మొత్తం మీద ఇప్పుడు ఈ మిల్కింగ్ మిషన్తో పాలు తీయడం మీకు టైం సేవ్ అవుతుంది.
టైం సేవ్
మీకు వేరే వర్క్స్ కూడా ఉంటాయి కాబట్టి దానివల్ల టైం అనేది సేవ్ అవుతుంది.
అవుతుంది.
మీరు milking machine వచ్చేసి 1 ఇయర్ అయింది తీసుకుందామని చెప్పారు కదా.
అవును,
మీరు milking machine తీసుకున్నప్పుడు మీ దగ్గర ఎన్ని గేదెలు ఉండే?
మా కాడ 8
8 ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని అయినాయి టోటల్గా?
8 8
మళ్ళీ ఇంకా 8 అయినాయి, మొత్తం 16.
16.
అందులో పాలిచ్చేటివి ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు 8 చేస్తున్నాయి.
8 ఇస్తున్నాయి.
8.
16లో 8 పాలిచ్చేటివి ఉన్నాయి. ఇది ఇందాక మేడం మాట్లాడుతూ milking machine ఇప్పుడు కొత్తగా దీనికి 1 మంత్ అవుతుంది అలవాటు చేసి అని చెప్పింది ఆ గేదెకు వచ్చేసి.
అవును,
అంటే మీరు ప్రతి గేదెకు దాన్ని అలవాటు చేసేస్తున్నారా?
ప్రతి గేదెకి అలవాటు చేస్తాం.
milking machine రేటు వచ్చి 46,000 అని చెప్పారు మీరు. అంటే టోటల్గా ఈ మొత్తము అందులోనే వచ్చేస్తాయి దానికి ఫిట్టింగు
43,000 మిషన్ ఖరీదు అయింది. పైపులు అయ్యి అగస్టా రేటు మొత్తం 46,000.
మొత్తం కలిపి ఉంటుంది. ఆహాహా, ఓకే. ఇప్పుడు రైతులు చాలామంది వచ్చేసి మరి milking machine అనేది పనిచేయదు, గేదెలకు చాలా ఇబ్బంది అవుతుంది అంటుంటారు కదా.
ఇబ్బంది ఏమన్నా
మీరు ఇప్పుడు రైతులకు చెప్పాలంటే గేదెలున్న రైతులు milking machine అనేది భయపడకుండా గేదెలకు పెట్టొచ్చా?
పెట్టచ్చు, 100% పెట్టుకోవచ్చు.
100% పెట్టొచ్చు. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేశారు. విన్నారు కదా మనకు ashok reddy గారు చెప్పిన వివరాలు. గేదెలు ఉన్న రైతులు కూడా milking machine పెట్టడానికి భయపడవలసిన అవసరం లేదు. ఏ గేదెకైనా milking machine ఒక టెక్నిక్ ప్రకారం, టెక్నిక్ అంటే పెద్ద ఏమి ఇబ్బంది లేదు, మనం కొంచెం అవి అదిరిపోకుండా దాని పక్క నుండి పెట్టే ప్రయత్నం చేస్తే ఈజీగా అవి సపోర్ట్ చేస్తున్నాయి. నేను దాదాపు 8 గేదెలు ఇక్కడ ఉన్నవి, వాటితో పాటు ఎక్స్ట్రా కూడా 8 గేదెలు ఉన్నాయి. ఈ 8 గేదెలకు milking machine అనేది ఇప్పుడు పెడుతున్నారు. మిగతా గేదెలకు కూడా పెడతాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. milking machine వల్ల మాకు half an hour time save అవుతుంది. గేదెలున్న రైతులు కూడా 100% ఏ ఇబ్బంది లేకుండా milking machine అనేది ఉపయోగించుకోవచ్చు. ఇదైతే నేనైతే Dairy Mitra విజయవాడ భవానీపురంలో తీసుకున్నాను. నాకు చాలా సపోర్టివ్గా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారని ashok reddy గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.